ఏపీలో విజయవాడ పార్లమెంట్ ఏరియా ఉమ్మడి కృష్ణా జిల్లా గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం పశుబోట్లపాలెంలో అంబేద్కర్ నగర్లో మాల యువకుడు రేమల్లె వెంకటేశ్వరరావుపై కొందరు అతి కిరాతకంగా దాడి చేసి చంపడం జరిగింది. అనుమానితులు ఎవరైతే ఉన్నారో వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టించి బాధితులకు తక్షణమే న్యాయం చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని డీఎస్పీ దగ్గర నుండి హామీ తీసుకోవడం జరిగింది.
కౌతరం పంచాయతీ పసుపట్లపాలెం గ్రామం. మా బ్రదర్ రేమల్లి వెంకట్రావుని రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కొట్టి చంపి పక్కన పడేశారండి. బోతి పక్కన మా ఇళ్ళ దగ్గర అర్జునవాడలో. అది ఏంటనేది మాకు తెలియట్లేదు. మేము కేసు పెట్టాము, మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
పాలెం, గుడ్లవల్లేరు మండలం, కృష్ణా జిల్లా లో ఒక రేమల్లి వెంకట్రావు అనే మా తమ్ముణ్ణి అతి దారుణంగా చంపేశారు. దానికి న్యాయం చేయవలసిందిగా పెద్దలందరినీ కోరుకుంటున్నాం. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాలని ఆశిస్తున్నాను.
Thanks. So
ఈరోజు కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం పసుబొట్లపాలెంలో ఒక మాల యువకుడిని అత్యంత పాశవికంగా దోపిడీ కులాలనేటువంటి భూస్వాములు హత్య చేయడం దాన్ని అనుమానాస్పద మృతిగా చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారు ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేసి ఈ యొక్క కేసును త్వరితగతిన 24 గంటలలోపు దోషులను అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. అలా చేయని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉన్నటువంటి దళిత సంఘాలన్నింటితో కూడా గుడివాడ నియోజకవర్గంలో ఈ యొక్క ఆందోళన నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాల.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ గుడ్లవల్లేరు మండలం పసుబొట్లవారిపాలెం దళితవాడలో రేమల్లి వెంకట్రావు సన్నాఫు వెంకటేశ్వరరావు అనే యువకుణ్ణి నిన్న రాత్రి అతి దారుణంగా చంపి రోడ్డు పక్కన పడేయటం జరిగింది. వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ సోదరి, వాళ్ళ తండ్రి వీళ్ళందరూ, అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి హత్యను లిఖితపూర్వకంగా పోలీసు వారికి తెలియజేయడం జరిగింది. పోలీసు వారు ఆ గ్రామాన్ని సందర్శించి డెడ్ బాడీని గుడివాడ హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరి దళితుడైనటువంటి షెడ్యూల్ క్యాస్ట్ మాల కులానికి చెందినటువంటి వెంకటరావుని మరి ఆ భూస్వాములు చంపారనేది అనేక అక్కడ ఉన్నటువంటి కొన్ని జరిగినటువంటి సంఘటనల ద్వారా మా దృష్టికి వచ్చింది. ఇక్కడికి అంబేద్కర్ వారసులైనటువంటి దళిత సంఘాలు, అదేవిధంగా అంబేద్కర్ వారసులు వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. మరి అట్రాసిటీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ప్రకారం గౌరవ ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా స్పందించి 24 గంటల్లో ఆ కేసును ఛేదించి మరి ఆ పోస్ట్ మార్టం జరిపించి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిపి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించి మరి భవిష్యత్తులో మా యొక్క దళిత వాడలపై ఇలాంటి దాడులు దుర్మార్గం జరగకుండా, ఎందుకంటే వెంకట్రావు అనేవాడు సామాన్యమైనటువంటి ఏదో ట్రాక్టర్ తోలుకుంటూ జీవనం గడుపుతున్నటువంటి వాడు, ఎవరికి శత్రువు కాదు. మరి అలాంటి వ్యక్తిని చంపారనేది మా యొక్క అనుమానం. అది జరిగింది. అది ఎందుకంటే ఆ యొక్క బాడీని పరిశీలించినప్పుడు రక్తపు గాయాలున్నాయి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని అట్రాసిటీ యాక్ట్ ప్రకారం మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆ గ్రామాన్ని సందర్శించాలి. ప్రత్యేకంగా ఈ కేసు విషయంలో మరి గౌరవ హోంమంత్రి వర్యులు మరి దీని మీద దృష్టి పెట్టాలని మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
ఈరోజు గుడ్లవల్లేరు మండలం పసుపట్లపాలెంలో రేమల్లి వెంకట్రావు అనే ఒక ట్రాక్టర్ డ్రైవర్ని, అమాయకమైనటువంటి ట్రాక్టర్ డ్రైవర్ని అన్యాయంగా ఆ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది భూస్వాములు కావాలని అతన్ని అతి దారుణంగా తల మీద కొట్టి కిరాతకంగా మానవత్వాన్ని పోయే విధంగా మానవత్వాన్ని మర్చిపోయి ఈరోజు అతన్ని కిరాతకంగా చంపడం జరిగింది. అది ముఖ్యంగా మేము మా డిమాండ్లు ఏంటంటే ప్రభుత్వానికి, అదే ఎస్పీ, డిఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారికి మా డిమాండ్ ఏంటంటే ఆ యొక్క కుటుంబానికి తగిన న్యాయం చేసి ఎవరైతే దోషులున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని 24 గంటలు అరెస్ట్ చేసే విధంగా మేము దళిత సంఘాలన్నీ కూడా మేము కోరుకుంటున్నాం. ఈరోజు మా రాష్ట్ర జిల్లాలో ఉన్నటువంటి దళిత నాయకులు వీరు అందరూ కూడా ఈరోజు పోస్ట్ మార్టం కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు అరెస్ట్ చేసే విధానం అన్నీ కూడా దగ్గరుండి మేము పంచనామా విషయాలన్నీ కూడా మేము దగ్గరుండి జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి తమ్ముడు కానీ, అదేవిధంగా అక్కయ్య గారు కానీ, అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ కూడా మాకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇటువంటి దళితుల మీద జరుగుతున్న అన్యాయాన్ని మేము కూడా ఖండిస్తూ, అదేవిధంగా ఈ యొక్క ఒక దళితుల ప్రాణాలంటే ఈ యొక్క రాష్ట్రంలో ఒక పురుగుగానా హీనంగా చూస్తున్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల నుండి ఈరోజు మా యొక్క ఓటు వేసుకుని మీరు గెలుచుకుని మమ్మల్ని ఈరోజు పురుగుకన్నా హీనంగా చూడడం అది చాలా అన్యాయంగా భావిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే 24 గంటల్లో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క పోస్ట్ మార్టం కానివ్వండి, అదేవిధంగా ఆ యొక్క పంచనామాల జీవితాన్ని మొత్తం క్లియర్ చేసి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాల్సిందిగా మా తక్షణ డిమాండ్ తెలియజేస్తున్నాం. ఈ యొక్క బాధితులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం రావాల్సినటువంటి నష్టపరిహారం అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
అండి, గుడ్లవల్లేరు మండలం పసుమట్ల గ్రామంలో వెంకట్రావు అనేటువంటి ఒక దళిత వ్యక్తిని అతి క్రూరంగా, దారుణంగా మారణాయుధాలతో దాడి చేసి చంపివేయడం, గ్రామం నడిబొడ్డులో ఆ శవాన్ని విసిరివేసి వెళ్ళడం జరిగింది. ఈ ఘటన చూసినట్టు ఉదయాన్నే ఈ ఘటన చూసినటువంటి గ్రామస్తులు తీవ్రమైనటువంటి భయాందోళనకు గురయ్యారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు చెప్పిన మాట ఏంటంటే, ఆ గ్రామం నుంచి గత కొంతకాలంగా ఎలాంటి దుశ్చర్యలు, గొడవలు కానీ సమస్యలకు కానీ నా దగ్గరికి ఎవరు రాలేదు, అది చాలా సమస్య రహిత గ్రామం అని చెప్పేసి స్థానిక ఎస్ఐ గారు చెప్పారు. అలాంటి సమస్య రహిత గ్రామంలో ఇలాంటి అలజడి జరగడం అనేది ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థకి గొడ్డలు పెట్టుగా మేము పేర్కొంటున్నాం. ఇక్కడ అటువంటి గ్రామంలో ఇలాంటి ఘటన జరిగి ఎస్సీలకి ఒక వార్నింగ్ ఇచ్చినటువంటి కుల అహంకారుడు ఎవడైనా సరే, వాడు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, ఎంతటి భూస్వామి అయినా సరే, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ వారిని చట్టబద్ధంగా అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు చేయాలి. గ్రామంలో ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారంగా పికెట్ నిర్వహించాలి. డిఎస్పీ నుంచి ఎస్పీ స్థాయి అధికారులు గ్రామంలో పరిశీలనకు వచ్చి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఆ గ్రామానికి భరోసా కల్పించాలి. ఏ విధమైనటువంటి ఈ ఎస్సీ ఎస్టీ కేసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఏ విధంగా కూడా విస్మరించకుండా దర్యాప్తు నిర్వహించాలి. నిర్వహించి నిష్పక్షపాతంగా దోషులు ఎవరో, ఇక్కడ చేసినటువంటి హత్యలు చేసినటువంటి దుర్మార్గులు ఎవరో ఈ సమాజానికి తెలియజేసి వారికి ఇచ్చేటువంటి శిక్ష ఈ సమాజంలో మరొక ఘటన జరగకోకుండా పోలీసు వారి చర్యలు తీసుకుంటేనే ఇటువంటి ఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటువంటి విషయంలో ఎలాంటి అలసత్వం నిర్వహించినా కూడా ఇక్కడ ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్కడు 100 మంది సైనికుల రోడ్డెక్కుతాం, భారత రాజ్యాంగం ప్రకారంగా ప్రశ్నిస్తాం, నిలదీస్తాం. ప్రభుత్వాన్నైనా సరే పోలీసు వారైనా సరే హెచ్చరించి వారి యొక్క తప్పిదాలను గుర్తించి మాకు న్యాయం జరిగే విధంగా పోరాటానికి వెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
జై భీమ్.